నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. నిన్న వరకు మనము మఠ్యతాళం కూడా పాడుకున్నాము. అలంకారాల్లో చతురస్ర జాతి మఠ్యతాళం 3 కాలాలు పాడుకున్నాం. ఈరోజు తర్వాత వచ్చే తాళం రూపక తాళం. అలంకారాలలో మూడోది రూపక తాళం. ఇది కూడా చతురస్ర జాతి. అంటే రూపక తాళం యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ఒక ధృతము ఒక లఘువు, ధృతము లఘువు, అది రూపక తాళం. ధృతము లఘువు. ఈ లఘువు ఏమో చతురస్ర జాతి లఘువు కాబట్టి ఒక దెబ్బ వేసి 3 వేళ్ళు కౌంట్ చేయాల్సి వస్తుంది. అది లఘువు. ధృతము లఘువు అని వచ్చేది చతురస్ర జాతి రూపక తాళం. సా పా సా పా సా సా రే సా రే గ మ రే గ రే గ మ ప గ మ గ మ ప ద మ ప మ ప ద ని ప ద ప ద ని స సా ని సా ని ద ప ని ద ని ద ప మ ద ప ద ప మ గ ప మ ప మ గ రే మ గ మ గ రే స. అది ఫస్ట్ స్పీడ్. సరి సరి గమ రిగ రిగ మప, అది స్ట్రక్చర్ ఎట్లా వస్తుంది. ధృతము లఘు. సరి అంటే ధృతము, సరి గమ అనేది లఘు. Next second speed. సరి సరి సారీ సరి సరి గమ రి గ రి గ మ ప గ మ గ మ ప ద మ ప మ ప ద ని ప ద ప ద ని స సా ని సా ని ద ప ని ద ని ద ప మ ద ప ద ప మ గ ప మ ప మ గ రే మ గ మ గ రే స. అది సెకండ్ స్పీడ్. ఫస్ట్ ధృతము, తర్వాత లఘు. సరి సరి గ మ సరి సరి గ మ రి గ రి గ మ ప, అట్లా 2 letters. Next third speed. సరి సరి గ మ రి గ రి గ మ ప గ మ గ మ ప ద మ ప మ ప ద ని పద పద ని స స ని స ని ద ప ని ద ని ద ప మ ద ప ద ప మ గ ప మ ప మ గ రి మ గ మ గ రి స ప మ ప మ గ రి మ గ మ గ రి స. అది థర్డ్ స్పీడ్. సరి సరి, అది 4 లెటర్స్. సరి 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 గ మ రి గ రి గ మ ప గ మ గ మ ప ద మ ప మ ప ద ని పద ప ద ని స, అట్లా 4 4 లెటర్స్కి ఒక చొప్పున వేసుకుంటూ, ఇది కూడా ఇది ఈజీనే కాబట్టి అంత డివైడ్ చేసుకోక్కర్లేదు. అయినా సరే ఇది కూడా 4 లెటర్స్కి ఒక గీత చొప్పున గీసుకుంటూ డివైడ్ చేసుకుంటూ పెడితే మీకు తాళం ఈజీగా తెలుస్తుంది. ఇందులో పెద్ద ట్రిక్స్ ఏం లేవు కాబట్టి, నెంబర్ ఆఫ్ లఘువులు నెంబర్ ఆఫ్ ధృతాలు లేవు కాబట్టి జస్ట్ ఒక ధృతము ఒక లఘువు చొప్పున వేసుకుంటూ వెళ్ళిపోవడం తప్ప పెద్ద కష్టమేం కాదు కాబట్టి ఇది ఈజీగానే పాడుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ థర్డ్ వన్ అలంకారం. ఈరోజు కొంచెం చెప్పుకున్న సంగీతం గురించి. అసలు సంగీతం అంటే ఏంటి? సంగీతం అంటే రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి గీతవాదిత్ర నృత్యానాం త్రయం సంగీతముచ్యతే. అంటే గీతవాద్య నృత్యముల మూడు కలవడమే, ఆ మూడిటి చేరికయే సంగీతము అని చెప్పబడుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే అన్యశ్చ రాగస్వరశ్చ తాళశ్చ త్రిభిః సంగీతముచ్యతే. అలా కాకుండా గీత వాద్య నృత్యాలు అనే మూడిటి కలయిక మాత్రమే అని కాకుండా వేరేగా చెప్పాలంటే రాగస్వరశ్చ తాళశ్చ త్రిభిః, రాగస్వర తాళాలు అంటే రాగము స్వరము తాళములనే మూడిటి చేరికనే సంగీతం అని చెప్పబడుతుంది అన్నమాట.
సో సంగీతానికి రెండు డెఫినేషన్లుగా కూడా చెప్పుకోవచ్చు. రాగతాళ స్వరాల మేళనం సంగీతం అని, స్వరరాగ తాళాల మేళనం సంగీతం అని చెప్పచ్చు. అంటే మనం స్వరం పాడుతున్నాము, సరి రిగ సమ సరి సరిగా మరిగ రిగ అది. నెక్స్ట్ తాళం పాడుతున్నాము, రూపక తాళం మత్స్య తాళం అంటూ వేస్తున్నాం కదా, తాళము. రాగము మాయామాళవ గౌళ రాగం అని చెప్పుకుంటున్నాం కదా, అంటే అందులో వస్తున్న స్వరాలు కూడా ఆ రాగానికి సంబంధించిన స్వరాలు కాబట్టి, అంటే శుద్ధ రిషభం రీవన్ వస్తుంది ఇందులో, అంతర్గాంధారం వస్తుంది. అట్లా ఆ స్వరాన్ని బట్టి ఇది ఫలానా రాగం అని కూడా చెప్తాం. సో ఈ మూడింటి కలయికని సంగీతం అని చెప్పుకోవచ్చు, లేదా గీతవాద్య నృత్యాల కలయికని కూడా సంగీతంగా చెప్పచ్చు. అంటే కేవలం డ్యాన్స్ని డ్యాన్స్గా చెప్పక్కర్లేదు, సంగీతం అంటే సంగీతంలోకే వస్తుంది, సంగీత కళలోకే ఈ నృత్య కళ కూడా వస్తుంది అనమాట. భరతముని రచించిన నృత్య శాస్త్రంలోనే సంగీత శాస్త్రం గురించి ఉంది, సంగీత శాస్త్రంలో నృత్య శాస్త్రం గురించి కూడా. సో నృత్యం అంటే సంగీతం అని కూడా చెప్పుకోవచ్చు. అది these are the definitions అనమాట. ఇంకా సంగీతం వల్ల వచ్చే లాభం ఏంటి అంటే, మామూలుగా ధర్మ అర్థ కామ మోక్షాలు అంటారు, నాలుగు ఉంటాయి చతుర్విధాలు. ఈ మన సంగీతంలో అంటే మన Indian Carnatic classical music, Hindustani అయినా కూడా ఇండియన్ మ్యూజిక్లో భగవంతునికి సంబంధించింది సంగీతము అగా తీసుకుంటారు ఇక్కడ. అంటే ఆధ్యాత్మికతకి, వేదాంతత్వానికి, భగవంతుని తెలుసుకోవడానికి, భగవంతుని కీర్తించడానికి సంగీతాన్ని ఉపయోగిస్తారు. అదే మన వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే భౌతికతకి ఉంటుంది, వాళ్ళ లిరిక్స్ అని కూడా భౌతికత మీద ఆధారపడి ఉంటాయి. అంటే వాళ్ళ గురించిన ఫీల్స్ తప్ప భగవంతుని గురించిన అనే ఫీల్ ఉండదు వాళ్ళకి అందులో పెద్ద. కానీ మనకు అలా కాదు, మనది ధర్మము, అర్థము, కామము, మోక్షం 3 4 ఇచ్చేది సంగీతం. అంటే భగవంతుని గురించి కీర్తిస్తూ రాస్తే మోక్షం వస్తుంది. కాదు ఎవరైనా ఏ రాజుని గురించో ఇంకెవరి గురించో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సినిమాల గురించి రాస్తారు పాటలు, అలా రాస్తే డబ్బులు వస్తాయి, అంటే కామము, మనం కోరిన కోరికలు తీరుతాయి, డబ్బులు వస్తాయి. అలాగా సంగీతం అనేది మనకి ధర్మబద్ధంగా మనం రాస్తే మనకి కామం అంటే మనకి కావాల్సినవన్నీ దక్కుతాయి, కోరికలు తీరుతాయి. లేదా భగవంతుని పరంగా రాస్తే చక్కగా మోక్షం కూడా లభిస్తుంది అన్నమాట. అంత గొప్పది మన భారతీయ సంగీతం. అదండి ఈరోజు. నెక్స్ట్ రేపు నాలుగో తాళం పాడుకుందాం. నమస్కారం.